గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి గురించి మాట్లాడదామా సార్?
బాలయ్య నెట్టింట వైరల్ అవడం కామన్. కానీ Vishwak Sen Gangs of Godavari cinema pre release event కారణంగా మాత్రం ట్రోల్ అవుతున్నారు. ఈ ఈవెంట్లో బాలయ్య సీటు పక్కన ఓ బాటిల్లో మద్యం ఉన్నట్లు ఓ వీడియోని చూపిస్తూ కొందరు నెటిజన్లు ప్రచారం చేస్తున్నారు. బాలయ్యను, ఆయన తీరును విమర్శిస్తున్నారు. అయితే ఈ విమర్శలకు అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేశారు ప్రొడ్యూసర్ నాగవంశీ. బాలయ్య సీటు పక్కన ఎలాంటి లిక్కర్ బాటిల్ లేదని తేల్చేశారు.
గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి 2కి వాళ్ళే సీజ్ చేసేది, మేము వెతికి పట్టుకున్నాం ఆ సీజ్ చేసిన వాళ్ళు.
సార్, సీజీలు చేసేంత హేట్రెడ్ పెరిగిపోయిందంటారా బయట?
మే 31న గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి రిలీజ్ సందర్భంగా మీడియా ముందుకొచ్చిన ప్రొడ్యూసర్ నాగవంశీ నెట్టింట వైరల్ అవుతున్న వీడియో అబద్ధమంటూ చెప్పారు. బాలయ్య కూర్చున్న దగ్గర అసలు బాటిల్సే లేవన్నారు. ఎవరో కావాలని బాటిల్స్ ని సీజీ చేసి పెట్టారని అన్నారు. దయచేసి ట్రోల్స్ ఆపాలని అందరినీ రిక్వెస్ట్ చేశారు ఆ స్టార్ ప్రొడ్యూసర్.
బాటిల్ పెట్టారా, అవి పెట్టారా, అసలు సీజీలో పెట్టారా అవన్నీ? అక్కడ ఏం లేవు, అక్కడ ఆ కింద ఏమీ లేవు అసలు. అక్కడ ఈవెంట్ చేసింది నేను కదా, నాకు తెలుసు కదా, కింద ఏమి లేవు, సీజీలు చేస్తున్నారు అవి కూడా.
మంచి
సార్, సీజీలు చేసేంత హేట్రెడ్ పెరిగిపోయిందంటారా?
సీజీల కోసం మనం ఫారెన్ వరకు వెళ్ళక్కర్లేదు అయితే.
సీజీలు చేసేంత హేట్రెడ్ పెరిగిపోయిందంటారా?
గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి 2కి వాళ్ళే సీజ్ చేసేది, మేము వెతికి పట్టుకున్నాం ఆ సీజ్ చేసిన వాళ్ళు.
సార్, సీజీలు చేసేంత హేట్రెడ్ పెరిగిపోయిందంటారా బయట?